శివలోకం పుట్టే ఉయ్యాలో, శివుడే పుట్టిండు ఉయ్యాలో. శివలోకం పుట్టే ఉయ్యాలో, శివుడే పుట్టిండు ఉయ్యాలో. ఇంద్రలోకం పుట్టే ఉయ్యాలో, ఇంద్రుడు పుట్టిండు ఉయ్యాలో. ఇంద్రలోకం పుట్టే ఉయ్యాలో, ఇంద్రుడు పుట్టిండు ఉయ్యాలో. ఇంద్రలోకం పుట్టే ఉయ్యాలో, ఇంద్రుడు పుట్టిండు ఉయ్యాలో. ఇంద్రలోకం ఉయ్యాలో, హిమసరి బియ్యము ఉయ్యాలో, బిందెల వంట ఉయ్యాలో. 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 సన్నవరి బియ్యము ఉయ్యాలో, సరువల్ల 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 వంట ఉయ్యాలో. ఉడికేటి ఉయ్యాలో, గుమ్మడికాయ ఉయ్యాలో. గురగుర ఉడికేటి ఉయ్యాలో, గుమ్మడికాయ ఉయ్యాలో. అల్శాన ఉడికేటి ఉయ్యాలో, అన్యాపు కాయ ఉయ్యాలో. అల్శాన ఉడికేటి ఉయ్యాలో. వద్దన్న గౌరమ్మ ఉయ్యాలో, పిల్లల స్నానమే ఉయ్యాలో. ఎందుకు నవ్వితే ఉయ్యాలో, ఏ ఉయ్యాలో. ఎందుకు నవ్వితే ఉయ్యాలో, ఏ ఉయ్యాలో.
మా ఎడపల్లి గ్రామంలో మరి దసరా తర్వాత చాలా ఘనంగా ఎంతో విశేషంతో కూడుకొని మా బతుకమ్మ పండుగను జరుపుకోవడం జరుగుతుంది. ఎంతో ప్రశస్తంతో కూడినది. మరి దేశ్ముఖ్ల గడి నుండి మొదట బయలుదేరి గ్రామంలోని ప్రతి వాడవాడకు కూడా దప్పులతో వెళ్ళి బాజాభజంత్రీలతో గౌరీమాతను ఎదుర్కొని మరి ఇక్కడ హనుమాన్ టెంపుల్ వద్ద మరి ఈ బతుకమ్మ పండుగను ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. మరి అన్ని దేవతలకి పూలతో పూజ చేస్తే ఈరోజు మరి బతుకమ్మను పూలతో పూజించి అలంకరించి కలర్ కలర్గా ఈరోజు వాళ్ళ యొక్క సృజనాత్మకతను వెలికితీస్తూ గౌరీమాత యొక్క ఆశీర్వాదం కోసము మహిళలందరూ పెద్ద ఎత్తున ఘనంగా ఇక్కడ బతుకమ్మను జరుపుకోవడం జరిగింది. మరి ఎంతో విశేషమైన మా ఎడపల్లి పండగ సందర్భంగా అందరికీ అక్కలకు చెల్లెళ్ళకి ప్రతి ఒక్కరికి మహిళలకి పురుషులకి యువతకు అందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఆ గౌరీమాత కృప అందరిపైన ఉండాలని, అందరూ కూడా పాడి పంట పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం.